అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పేద సామాన్య వర్గాల పట్ల ప్రేమ ఉండబట్టి, వారికి మంచి మనసు, మానవత్వం ఉండబట్టి పేద ప్రజల జీవితాల్ని అభివృద్ధి బాట వైపు తీసుకువెళ్ళాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో బటన్స్ నొక్కారు. ఐదేళ్లలో సుమారు నూట ముప్పై ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నవరత్నాలను అమలు చేసి పేద సామాన్య వర్గాల జీవితాల్ని అభివృద్ధి వైపు దిశగా పయనించేలాగా వారు ఎంతో శ్రమించారు, ఎంతో శ్రమించారు. అందుకే వాటికి నవరత్నాలని పేరు పెట్టారు, అమలు చేశారు. కానీ ఈ రోజున ఒక్కసారి బటన్ నొక్కడానికే కూటమి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే అందుకనే సూపర్ సిక్స్ పేద ప్రజల జీవితాలు పీకలు నొక్కడానికే అబద్ధపు హామీలు ఇచ్చారు, మోసపూరిత ప్రకటనలు చేశారు. ఈరోజు అధికారంలోకి వచ్చి యాభై రోజులు అవుతున్నా ఒక్కటంటే ఒక్క పథకానికి కూడా నియమ నిబంధనలు పెట్టలేకపోయారంటే వారి పాలనలో డొలతనం మనందరం కూడా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు. ఆ బటన్ నొక్కడం మీద చాలామంది అవహేళనగా మాట్లాడారు మాట్లాడారు. కానీ ఈ రోజున ఒక్కసారి బటన్ నొక్కడం ఎంత కష్టమో పాలనలో ఉన్నటువంటి chandrababu గారికి, pawan kalyan గారికి, పురంధరేశ్వర్ గారికి అర్థమైంది. అట్లాంటిది నూట ముప్పై ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి పేద ప్రజల జీవితాల్లోకి, పేద ప్రజల ఖాతాల్లోకి డబ్బులు మళ్లించారంటే వారి సమర్థమైనటువంటి పాలన గురించి ఈ రోజున రాష్ట్రం మొత్తం చర్చ జరగాలి, చర్చ జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకొని పథకాలు అమలుకి నవరత్నాలని పేరు పెట్టి అద్భుతంగా అమలు చేశారు. వారు పాదయాత్ర చేసింది ప్రజల కష్టాలను తెలుసుకొని పథకాలు అమలు చేయడానికి. కానీ లోకేష్ గారు పాదయాత్ర చేసింది పగ ప్రతీకారం తీర్చుకొని రెడ్ బుక్ రచించడానికి అన్న విషయం ఈరోజు అందరికీ కూడా అర్థమవుతుంది అర్థమవుతుంది. ఆచరణకు అమలుకు అవకాశం లేనటువంటి పథకాల్ని సూపర్ సిక్స్గా పేరు పెట్టి ఈరోజు ప్రజల్ని మోసం చేశారు. ప్రజల చెవిలో ఫ్లవర్ కాదు, క్యాలీఫ్లవర్ పెట్టి అడ్డంగా మోసం చేసినటువంటి వ్యక్తులు chandrababu గారు, pawan kalyan గారు, పురంధరేశ్వర్ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అసెంబ్లీలో కూటమి నాయకులు ప్రవచనాలు మాని పథకాల కోసం చర్చ చేస్తే బాగుండేది.
chandrababu గారు నిన్న నిన్న మాట్లాడుతున్నారు, సూపర్ సిక్స్ చేస్తే భయం వేస్తుంది అని. మీరు భయపడద్దు. మీరు pawan kalyan గారు, పురంధరేశ్వర్ గారు పథకాలు ఎలా అమలు చేయాలి, వాటికి నిధులు ఎలా సేకరించాలని మీరు భయం చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఒక గంట రెండు గంటలో ట్యూషన్ చెప్పించుకుంటే పథకాలు ఎలా అమలు చేయాలి, వాటికి నిధులు ఎలా సేకరించాలని జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్తారు. వారికి ఉన్నటువంటి పాలనా అనుభవం, పేద ప్రజల ప్రేమ మీద ఉన్న ప్రేమ అట్లాంటిది. కాబట్టి మీరు ముగ్గురు కూడా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ట్యూషన్ చెప్పించుకుంటే అద్భుతంగా పథకాలు అమలు చేయగలరని కూడా నేనైతే తెలియజేస్తున్నా.
స్వామి ట్యూషన్ చెప్పించుకోవాలా? ఎట్టుందో తెలుసా నువ్వు చెప్పేది? ఎన్ని మార్కులు వచ్చినాయి తెలుసా నీకు? క్లాస్ టాపర్ వచ్చినోడు వెళ్ళి ఫెయిల్ అయినోడి దగ్గరికి వెళ్ళి ట్యూషన్ చెప్పించుకోవాలంట. ఏం మాట్లాడుతున్నా, బుర్ర ఉందా? ఆలోచిస్తాం ఏం చెప్తున్నావు? క్లాస్ టాపర్ వచ్చి ఫెయిల్ అయినోడి దగ్గర చెప్పించుకోవాలా ట్యూషను? ఎలా అలవాయా?
మాట మాటకి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పారిపోతున్నారని. పారిపోతున్నది chandrababu నాయుడు గారు, pawan kalyan గారు. మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి. ఇవ్వకుండా పారిపోతుంది మీరు కదా, మీరు కదా.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? ఏ గతం మర్చిపోయారా? గతం మర్చిపోయారా? మీ నేత ఏమన్నారు ఆయన jagan గారు? గేట్లు తెరిచానంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదన్నారు కదా, మర్చిపోయారా? ఏ ఎలా మర్చిపోతారబ్బా? ఆ రోజు కూడా మీరు పద్ధతిగా ఉండి పద్ధతిగా మాట్లాడుంటే ఇప్పుడు అన్ని పద్ధతిగానే జరిగేవి. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని తిను స్వామి, అందరికి పెట్టిన మందు నువ్వు కొంచెం తినాలా, నీకు రుచి తెలియాలా, నీకు కష్టం తెలియాలి కొంచెం, అప్పుడే దిగుతారు. పారిపోయేదేంలే, మీరు పారిపోయింది. వచ్చినట్టు వచ్చి తుర్రు మారిపోయారు. వచ్చి కూర్చుని మాట్లాడితే మొగాడు అనేవాళ్ళు, ఇప్పుడు పారిపోయాడు అంటున్నాడు, పిరికోడు అంటున్నారు.
మీరు అసెంబ్లీలో ఈ ఐదు రోజులు విడుదల చేసినటువంటి అన్ని శ్వేతపత్రాల మీద జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అద్భుతంగా గణాంకాలతో సహా చాలా చక్కగా ఫ్యాక్ట్ పేపర్ విడుదల చేశారు. అది ఏదన్నా తీసుకోండి, మీరు ఇసుక తీసుకోండి, మద్యం తీసుకోండి, గనులు తీసుకోండి, శాంతి భద్రతలు తీసుకోండి, పోలవరం తీసుకోండి, అప్పులు తీసుకోండి, అభివృద్ధి తీసుకోండి, ఇలా ఏ అంశం మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ వివరణ ఇచ్చారు గణాంకాలతో సహా. దమ్ముంటే కూటమి నాయకులు ఎవరైనా సరే మీరు విడుదల చేసినవి తప్పుడు పత్రాలు, శ్వేతపత్రాలు కాదు, ఫ్యాక్ట్ పేపర్స్ అన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. దమ్ముంటే వాటి మీద ఎవరైనా సరే చర్చకు రావచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాం
ఓ పని చేయండి స్వామి, మీరే ఎగ్జామ్ పెట్టుకోండి, మీరే పేపర్ ప్రిపేర్ చేసుకోండి, మీరే రాయండి, మీరే దిద్దుకోండి, మీరే మార్కులు రాసుకోండి, మీరే డిస్టెన్షన్లో పాస్ అవ్వండి, మీరే న్యూస్ పేపర్లు వేసుకోండి, మీరే హోర్డింగ్లు చేసుకోండి, మీరే టీవీ యాడ్లు చేసుకోండి, మీరే చప్పట్లు కొట్టుకోండి, మీరే సెలబ్రేట్ చేసుకోండి. పరీక్ష మీరే పెట్టుకుని మార్కులు మీరే వేసుకుంటే ఎట్టా స్వామి? చెప్పాల్సిన జనాలు కదా, మేము జనాలమే. ఇప్పటివరకు మాట్లాడలేదు అంతే. మీకు మీరు గొప్పలు కొట్టుకోకూడదు స్వామి, దాన్ని డబ్బాలు అంటారు. పద్ధతిగా ఉండదు చూడడానికి, చిరాగ్గా ఉంటుంది.
తెలియజేస్తా ఉన్నాం. కేంద్రంలో ఏమో ఎన్డీఏ కూటమి బడ్జెట్ ప్రవేశపెట్టింది, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. మరి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో మీరు ఎందుకు బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారు? దీనికి సమాధానం చెప్పండి.
చెప్తామండి చెప్తామండి బడ్జెట్ అండి, బజ్జీలు కావు. ప్రభుత్వం స్టార్ట్ అయ్యి ఎంతకాలం అయింది? రెండు నెలలు కూడా కాలే. ఏదైనా ఫ్యామిలీతో ఊరు వెళ్దాం అంటేనే మూడు నెలల ముందు ప్లాన్ చేసుకుంటాం. బడ్జెట్ అయ్యి పల్లి బఠానీలు కాదు, మిరపకాయ బజ్జీలు కాదు. మొత్తం సాయంత్రం నాకు ఇచ్చేశారు కదా, ఏముందో ఏం లేదో ఏం చూసుకోవాలి కదా ఒకసారి. కొంచెం టైం పడుతుంది స్వామి, కొంచెం టైం పడుతుంది, ఆత్రం ఆపుకోవాలి. చేస్తున్నారు కదా వాళ్ళు, లెక్కలు వేసుకోవాలి, ఎంత ఉందో లోపల ఎంత ఉందో అసలు ఏంటి ఎంత ఇచ్చుకోవాలి అన్నీ చూసుకోవాలి కదా స్వామి. కొంచెం తొందరపడకండి స్వామి, అంతా అవుద్ది, అన్నీ అవుతాయి, నెమ్మదిగా అవుతాయి, అన్నీ అవుతాయి. కొంచెం ఓపిక పట్టాలి అంతే. అర్థమైందా?
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఇవన్నీ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు,
ప్రశ్నిస్తారనా? ప్రశ్నించాలంటే రావాలి కదా స్వామి. ప్రెస్ మీట్లు పెట్టుకుంటే కూర్చుంటే ఎట్టా అవుద్ది? బాగా ఆలోచిస్తాం కానీ అంత లేదు స్వామి, నిజంగానే అంత లేదు.
ప్రజల ముందు మిమ్మల్ని దోషిగా నిలబెడతారని కావాలనే మీరు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకుండా అబద్ధపు ప్రచారాలు, మోసపూరిత ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? గతం మర్చిపోయారా? గతం మర్చిపోయారా? మీ నేత ఏమన్నారు ఆయన jagan గారు?
గేట్లు తెరిచానంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదన్నారు కదా, మర్చిపోయారా? ఏ ఎలా మర్చిపోతారబ్బా? ఆ రోజు కూడా మీరు పద్ధతిగా ఉండి పద్ధతిగా మాట్లాడుంటే ఇప్పుడు అన్నీ పద్ధతిగానే జరిగేవి. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని తిను స్వామి, అందరికి పెట్టిన మందు నువ్వు కొంచెం తినాలా, నీకు రుచి తెలియాలా, నీకు కష్టం తెలియాలి కొంచెం, అప్పుడే దిగుతారు. పారిపోయేదేంలే, మీరు పారిపోయింది. వచ్చినట్టు వచ్చి తుర్రు పారిపోయారు. వచ్చి కూర్చుని మాట్లాడితే మొగాడు అనేవాళ్ళు, ఇప్పుడు పారిపోయాడు అంటున్నాడు, పిరికోడు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్లాల్సిన పరిస్థితి కల్పించింది chandrababu గారు, మీరు కాదా? ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు ఇష్టానుసారం చేస్తూ ఉంటే ప్రజలకు శాంతి భద్రతలు కోరుకుంటా ఉన్నారు. వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇష్టానుసారం దాడులు, దౌర్జన్యాలు, మర్డర్లు చేస్తూ ఉంటే అసెంబ్లీలో మీరు చెప్పే ప్రవచనాలు వినాలా? వినాలా? అందుకే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తేనే మీరు కూడా దిగొచ్చి అసెంబ్లీలో ఇక నుంచి రాజకీయ ప్రేరేపిత దౌర్జన్యాలు ఉండవు అని మాట్లాడు. ఇది కూడా నటన, వాస్తవం అనేది నిన్నటికే అర్థమైంది. నిన్న కూడా ఎక్కడ దాడులు దౌర్జన్యాలు ఆగల. ఇవన్నీ ఆగాలి, ఇవన్నీ ఆగాలి, ఖచ్చితంగా ఆగాలని జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. మీరు ఆ తీరుగా పాలన చెయ్యాలి, లేకపోతే ప్రజా తిరుగుబాటు మీ మీద తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం
చూసాం స్వామి, మొత్తం చూసాం. నేషనల్ మీడియా వచ్చి అడిగితే ఎవరండి లిస్ట్ ఇవ్వండి అంటే పారిపోవడాలు, ఒక్క వచ్చిన అడిగితే ఇంకో వచ్చిన సమాధానాలు చెప్పడాలు అన్నీ చూసాం. బాగా చేశారు కేక.
తెలియజేస్తున్నాం. ఒక్కటంటే ఒక్క పథకానికి కూడా మీరు విధి విధానాలు రూపొందించలేరా? యనమల రామకృష్ణుడు గారు, పయ్యావుల కేశవ్ గారు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు కదా, వారు ఒక్క పథకానికి కూడా నియమ నిబంధనలు సూచించలేరా? పనికిరారా వాళ్ళు? చెప్పండి, పనికిరారా? పనికిరారా? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఏంటంటే డేటా డేటా అందరితో చర్చిద్దామంట. అందరితో చర్చిస్తామని సూపర్ సిక్స్ అప్పుడు చెప్పకపోయారా? చెప్పకపోయారా?
సూపర్ సింగ్స్ ఏమైనా ఆపేస్తా ఉన్నారా ఏంటి? లేదు కదా, ఇంకెందుకు కంగారు? డేటా తీసుకుంటారు స్వామి, లేకుంటే పని ఎట్ట అవుద్ది? పని చేసేవాళ్ళంటే ఎగ్జామ్ రాయాలంటే చదవాలి కదా. కాపీ కొట్టేవాడిగా ఉంది, పక్కడ దాంట్లో చూస్తాడు, సిప్లు పెట్టుకుంటాడు, ఏదో ఒకటి చేస్తాడు, ఆ రోజు వెళ్తాడు, రాసేస్తాడు. మీలాగా చదవాలి కదా స్వామి, కొంచెం టైం పడుద్ది స్వామి. అన్నీ అయితే
ఇట్లాంటి అవాస్తవాలు, అబద్ధాలు నటించడం జగన్మోహన్ రెడ్డి గారికి రాకే నిన్న ఓటమి చెందారు, ఓటమి చెందారు.
చిన్న సవరణ, నటించడం రాక కాదు, పరిపాలించడం రాక. పరిపాలించడం రాక, నటించడం రాక కాదు. అర్థం చేసుకోండి కొంచెం.
అధికారం కోసం మీరు ఎంత స్థాయికైనా దిగజారిపోతారని మరొకసారి రాష్ట్ర ప్రజలకి అర్థమైంది అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే ముందు ఒక్కసారి chandrababu నాయుడు గారు కూడా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, వారికి కూడా అన్ని విషయాల మీద కొంత అవగాహన ఉంటుందని నేనైతే అనుకుంటా ఉన్నాను.
మరి నేను తెలిసినట్టు ఇంత ట్యూషన్కి రమ్మన్నావు, ట్యూషన్కి రమ్మన్నావు మరి
సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ లాంటి గొప్ప క్రికెటర్స్ కూడా వారి కెరియర్స్లో ఎత్తుపల్లాలు ఉన్నాయి. సెంచరీ కొట్టారు, హాఫ్ సెంచరీ కొట్టారు, సింగిల్ డిజిట్కి పరిమితమయ్యారు. కానీ తదుపరి వారి కెరియర్లో డబల్ సెంచరీ కొట్టారు, త్రిబుల్ సెంచరీలు కొట్టారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లోనే డబల్ సెంచరీ కొడతారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా డబల్ సెంచరీ కొడతారు. ఇవన్నీ మీరు చూస్తారు.
డబల్ సెంచరీయా? మీ స్లోగన్ ఏంటి? Why not one seventy five. మళ్ళీ అడుగుతున్నా, నూట డెబ్బై ఐదు మార్కులకి రెండు వందలు ఎలా వస్తాయి అసలే? ట్యూషన్లు అంటారు మళ్ళీ. మేము వచ్చేయాలి, మీరు చెప్పేస్తారు. అయ్యి బాబోయ్.